రాజమండ్రి సెంట్రల్ జైలు వద్ద ఈ నెల 28న కిడ్నాప్ కు గురైన రిమాండ్ ఖైదీ సంజయ్ కలాసాని పోలీసులు పట్టుకున్నారు. అమలాపురం ఎర్రవంతెన వద్ద గుర్తించి amalapuram పోలీస్ స్టేషన్ కు తరలించారు. సంజయ్ కలాసి నుంచి తమ బకాయిలు ఇప్పించాలంటూ amalapuram పోలీస్ స్టేషన్ వద్దకు రైతులు భారీగా చేరుకున్నారు. అమలాపురం పరిసర ప్రాంత రైతులకు 4 కోట్లకు పైగా కలాసి ఇవ్వాల్సి ఉందని రైతులు చెబుతున్నారు. తమ బకాయిలు చెల్లించకపోతే ఆత్మహత్య శరణ్యమంటున్నారు ఆక్వా రైతులు.
తాలూకా ఎస్ఆర్ఎం సంబంధించిన అబ్బు అని స్వామినాయుడు ఒక ఒరిస్సా వ్యక్తిని నమ్మి 4 కోట్ల వ్యాపారం చెరువు రైతుల సొమ్మంతా తీసుకుని వాళ్ళకి ఇక్కడ అరువు ఇప్పించి వాళ్ళ వ్యాపార నిమిత్తంగా స్వామినాయుడు 4 కోట్ల నిమిత్తం బాకీ పడిపోయాడు. ఇక్కడ ఒక 20 మంది రైతుల దగ్గర అప్పు బాకీ పడిపోయాడు అప్పు పాలు. దాని నిమిత్తం సంజయ్ కలాసి అనే వ్యక్తిని రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర తీసుకుని వెళ్ళిపోయాయని చెప్పేసి స్వామినాయుడు మీద కంప్లైంట్ చేయబడింది. ఇవాళ స్వామినాయుడికి ఏ విధమైన సంబంధం లేదని దీనికి వాళ్ళ కుటుంబానికి కానీ ఇక్కడ రైతులకు కానీ ఏ విధమైన సంబంధం లేదు. దీనికి తక్షణం ఈ రైతులకు 4 కోట్ల రూపాయలు ఇప్పించాలని, సంజయ్ కలాసిని అరెస్ట్ చేయాలని మేము రైతు పరంగా కోరుకుంటున్నాం.